శివకుమార్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి. ప్రధానంగా జమ్మలమడుగు పట్టణంలోని ముద్దనూరు రోడ్డులో తాతిరెడ్డి నరసింహారెడ్డి మెమోరియల్ పార్కు ఉండడం ఉంది. అయితే గత రెండు వేల ఏడు సంవత్సరంలో ఇక్కడ పట్టణంలోని పిల్లలు ఆడుకోవడానికి కానీ, అలాగే వాకర్స్కు సంబంధించి కానీ ఒక ఆహ్లాదకరంగా ఉండాలని చెప్పేసి పార్కును ఏర్పాటు చేయడం జరిగింది. కానీ గత కొన్ని సంవత్సరాలుగా పార్కులో ఈరోజు అస్తవ్యస్తంగా చెత్తా చెదారం ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. అసాంఘిక కార్యక్రమాలకు ఈరోజు ఒక నిలయంగా ఈరోజు పట్టణం నడిబొడ్డులో తాతిరెడ్డి నరసింహారెడ్డి మెమోరియల్ పార్కు స్థలంలో ఈరోజు జరుగుతున్నాయని చెప్పేసి స్పష్టంగా కనబడతా ఉంది. ఎందుకంటే చుట్టుపక్కల జమ్మలమడుగు పట్టణంలో పిల్లలు ఆడుకోనికి ఈరోజు వాకర్స్ కానీ, సాయంత్రం పూట జనాలు కానీ ఉండాలని కానీ ఒక్క పార్కు కూడా లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి సందర్భంలో ఉన్నటువంటి ఒకటే పార్కు సంబంధించి అది కూడా అభివృద్ధి లేకపోవడం చేత ఈరోజు ఇష్టానుసారంగా ఈ అసాంఘిక కార్యక్రమాలకు ఈరోజు అల్లరి మూకలకు అడ్డాగా నిలిచిపోయినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అధికారులు స్పందించి ఉన్నటువంటి ఈ పార్కుని అభివృద్ధి చేసి వీటిని పట్టణం ప్రజలకు అందుబాటులోకి తేవాలని కోరుతా ఉన్నాం. ఉన్నటువంటి వాకర్స్ వ్యాయామం చేసుకోనికి ఉన్నటువంటి పరికరాలను ఈరోజు ధ్వంసమయ్యేటువంటి పరిస్థితి కనపడుతుంది. దీనికి రక్షణ లేకుండా పోయింది. ఇష్టానుసారంగా వెళ్ళిపోయేటువంటి పరిస్థితులలో ఈరోజు మనం చూస్తా ఉన్నాం, రూములు కానీ అన్ని ఇష్టానుసారం పగిలిపోయినటువంటి పరిస్థితి ఏర్పడుతా ఉంది. కాబట్టి అధికారులు ఇప్పటికైనా ఆలోచించి పిల్లలు ఆడుకోనికి ఒక పార్కును, ఈ పార్కును అభివృద్ధి చేయాలి. వాకర్స్ వ్యాయామం చేసుకుని వ్యాయామ పరికరాలు కూడా అభివృద్ధి చేయాలి. ఇక్కడ ఒక సెక్యూరిటీ గార్డును కూడా నియమించి పాత పద్ధతిలోకి అభివృద్ధికి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా పార్కును అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా కోరుతా ఉన్నాం.